చర్చిలతో మిమ్మల్ని చంపడమే మా పని అంటారా? అంత మనగాళ్ళు అయితే మీరు 2 రోజులకే ఆ టెర్రరిస్టుల దగ్గరికి వెళ్ళి ఆయన వాళ్ళని మోకాళ్ళ మీద కూర్చోబెట్టారంటున్నాడు. ఈయన వెళ్ళి వాళ్ళ ముందు మోకాళ్ళ మీద కూర్చుని, టెర్రరిస్టుల ముందు మోకాళ్ళ మీద కూర్చుని జెండా, తెల్ల జెండా ఎత్తి వచ్చిన మహానుభావుడు మన నరేంద్ర మోడీ. దేశంలో ఎప్పుడు లేనటువంటి భావోద్వేగం వచ్చింది. పార్టీలకు అతీతంగా అందరూ ఒకటయ్యారు. మళ్ళీ తిరిగి పీఓకి వెనక్కి తీసుకోవాలి, దానికి శాశ్వతంగా సమస్య పరిష్కారం చేయాలని చెప్పి జనంలో పెద్ద కోరిక వచ్చింది. ఒక్కసారి నీళ్లు పోసినట్లుగా ఆ 2 రోజులకే ఎవరు ఎవరిని ఒప్పించారు, ఎవరు ఏ పద్ధతులు అడిగింది అనేది తేల్చాలి. వాళ్ళు ఎవరు ఎవరిని ఒప్పించారు? నారాయణ గారు స్టేట్మెంట్ ఇస్తే నారాయణ గారి నోటి దోల, ఇవాళ అయితే అందాల పోటీలు వద్దని ఆయన అంటే నోటి దోల, ఆయన నోటి దోల ఏదో దోల ఆయన, కానీ అది ఏం చెప్తే అది అవుతుంది కదా. ఇప్పుడు అది ఏం జరిగింది? యుద్ధం వద్దు అన్నాడు ట్రంప్. చెప్పిన వెంటనే యుద్ధం వద్దు, ట్రంప్ చెప్పిన వెంటనే యుద్ధం వద్దు, నారాయణ చెప్తే వద్దు, లేకపోతే ఈ దేశంలో వాళ్ళు చెప్తే వద్దు. ట్రంప్ చెప్పిన వెంటనే వాళ్ళతో డిస్కషన్. మరి ఈ దేశ ప్రజలందరూ మావోయిస్టులతో మాట్లాడినాయంటే మన మాట వినరు. అంటే వాడితో మాట్లాడతావు, ఈ దేశంలో వాడితో మాట్లాడవా? అస్సాంలో చంపేస్తారు, లేకపోతే నాగాలాండ్లో చంపేస్తారు, మిజోరాంలో చంపేస్తారు. ఈ దేశంలో ప్రశ్నించే ప్రతి ఒక్కరిని చంపేసేదారు మీరు మొనగాళ్ళు. కానీ బయట వాళ్ళ మీద వచ్చేసరికి మేము వీరులు, సూర్యులు, ఇది చెప్తే మన సైన్యాన్ని అవమానపరిచారని మళ్ళీ అంటారు. మేము మిమ్మల్ని ఆ సైన్యాన్ని కాదు అవమానపరిచేది, సైన్యాన్ని ముందుకు నడవకుండా అడ్డుకుంటున్న మిమ్మల్ని మేము మాట్లాడుతున్నాం. సైన్యం పట్ల ఎప్పుడు మేము శాల్యూట్ చేస్తాం. త్యాగాలు వాళ్ళే, ఈ దేశాన్ని కాపాడుతుంది వాళ్ళే. కానీ వాళ్ళు కాపాడనీయకుండా అడ్డుకుంటుంది ఎవరా అంటే మీరే. మీ స్వార్థం కోసం నువ్వు హిందువా, ముస్లిమా, ఇంకోట ఇంకోట ప్రతి దాన్ని కూడా రాజకీయంగా మలుచుకుని చేసేటువంటి మీరే ఆ పద్ధతులు పాల్పడుతున్నారు. అందువల్ల మనం ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మనం కోరాలి, ఈ ప్రభుత్వ నిజ స్వరూపాన్ని తెలుసుకోవాలి, మనం బలపడాలి, కమ్యూనిస్టులుగా బలపడాలి. కమ్యూనిస్టులుగా బలపడకపోతే ప్రజలకు ఇబ్బందులు ఉంటాయి. ఎప్పుడు ఉంటాయి, శాశ్వతం అని నేనేం చెప్పను. ఎప్పుడోసారి ఎండు పలికింది, మనం కాదు ఇంకోటి వస్తాడు నాయకుడు. ఎక్కడైతే మీరు ఎక్కడైతే చరిత్ర తీసుకోండి, ఏ చరిత్ర అయినా తీసుకోండి, ప్రజలు ఇబ్బంది పడ్డ ప్రతి సందర్భంలో ఎవడో ఒకడు వస్తాడు, ఒక నాయకుడు వస్తాడు, వాడికి ఎవడో ఒకడు హీరోలాగా వస్తాడు. ఇవాళ ఆ హీరోయిజం, ఆ హీరో పాత్రలో మనం ప్రవేశించాలి. కమ్యూనిస్టులు ఆ హీరో అవ్వాలి. ఒకనాడు అయ్యాం, మళ్ళీ ఇప్పుడు అవ్వాలి. అవ్వాలంటే నేను నారాయణ గారు చెప్పింది మళ్ళీ నేను కూడా చెప్తున్నాను, అందరూ ఒకటి అవ్వాలి. ఏ కమ్యూనిస్ట్ అయినా సరే నీకు నిజంగా ఈ దేశం మీద ప్రేమ ఉంటే, ఈ పేదవాడి మీద ప్రేమ ఉంటే, ఇది కష్టకాలం, కమ్యూనిస్టులా పెట్టుబడిదారులా తేల్చుకోవాల్సిన సమయం వచ్చేసింది. కమ్యూనిస్టులు బతకాలా, కమ్యూనిస్టులు చచ్చిపోతారా తేల్చుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. కమ్యూనిస్టుల్ని ఇట్లా పక్షుల్లాగా కాల్చి చంపేస్తుంటే ఇప్పుడు కూడా నువ్వు ఎక్కువ, నేను ఎక్కువ, నీ జెండా ఎక్కువ, నా జెండా ఎక్కువ, నేను వస్తే నీ దగ్గర ముందు నేను రావాలా, ముందు నువ్వు రావాలా, ఇటువంటి భేషజాలతో లెక్కలేసి ఎవ్వడు కూడా నిజమైన కమ్యూనిస్ట్ కాదు అని చెప్పి నేను వ్యక్తిగత అభిప్రాయం తెలియజేస్తా ఉన్నాను. నిజమైన కమ్యూనిస్టులు ఎవరైనా, సిపిఐ అయినా, సిపిఎం అయినా, నక్సలైట్ పార్టీ అయినా, మావోయిస్టులు అయినా సరే అందరూ భేషజాలు పక్కన పెట్టి ఒక్కటి అవ్వాల్సినటువంటి రోజు వచ్చింది. అందరూ ఒకటి అవ్వాలి, అందరి అన్ని జెండాలు కలిసి ఒక జెండా అవ్వాలి, అదే ఎర్ర జెండా అవ్వాలి. అది ఏ పేరు పెడతామో కూర్చున్నప్పుడు తెలుసుకుందాం. ఎవరి పేరు పెడతామో, సిపిఐ అందామా, ఇంకో పేరు అందామా, ఇంకో పేరు అందామా, తేల్చుకుందాం. అన్ని జెండాలు కలిపి ఒక జెండా అవ్వాలి. ఆ ఎర్ర జెండా ఆ ఎర్ర కోటపై ఎక్కాలి. అదే మన లక్ష్యం. ఆ విధంగా చేద్దాం, భయపడొద్దు. నేను మిమ్మల్ని కూడా కోరుతున్నాను, మనకి ఓట్లు లేవు, సీట్లు లేవు, భయపడకండి. భయం అనేది కమ్యూనిస్టు రక్తంలో ఉండొద్దు. మనకంటే ఎక్కువ అండి వాళ్ళు, మనకంటే ఎక్కువ, గిరిప్రసాద్ గారి కంటే ఎక్కువ, లేకపోతే ఇంకా మన చాలా మంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరికంటే వీళ్ళు ఎక్కువ. వాళ్ళకేదో ఏదో అంటారే, ఏదో ఆ గాలి అట్లా గాలిలో వస్తారు వాళ్ళు, గాలిలో వస్తాడు, గాలిలో పోతాడు. ఇప్పుడు మొన్న బీఆర్ఎస్ మీటింగ్ గొప్ప మీటింగ్ అని చెప్పారు. వెంటనే ఇప్పుడు కవితమ్మ ఏదో రాసింది, కేసీఆర్ పెట్టి ఒక ఉత్తరం రాసింది, నాన్న ఇదిగో కొన్ని బాగున్నాయి కానీ కొన్ని బాగాలేదు. సో అది మీ వ్యక్తిగతం అయితే పర్వాలేదు, బీజేపీ పట్ల ఎందుకు నువ్వు విమర్శ తక్కువ చేశావు అని కవిత గారు వాళ్ళ నాన్నగారిని ప్రశ్నించింది. దానికి సమాధానం చెప్పాలి. మా తండ్రి కూతురు కాదు అంటే కుదరదు, ఎందుకంటే ఇది పాలసీ ఇందులో ఇమిడి ఉంది. అదే పద్ధతుల్లో ఇంకా కొన్ని అనేక పాయింట్స్ ఆమె రేజ్ చేసింది, వాటి సమాధానం చెప్పాలి. అందువలన ఈ బీఆర్ఎస్లు లేకపోతే ఈ బీజేపీలు ఇవేవైనా సరే ప్రజల కోసం కాదు, అధికారం కోసమే. అధికారం కోసం ఒకరి మొత్తం ఒకరు కుమ్మక్కు అవుతారు, ఒకరి కోసం ఒకరు వాళ్ళు అండర్స్టాండింగ్స్ పెట్టుకుంటారు, అడ్జస్ట్మెంట్స్ పెట్టుకుంటారు, తద్వారా అధికారంలోకి వస్తారు, తద్వారా ఏదో గాలిలో గెలుస్తారు. కానీ మనం గాలితో కాదు, ప్రజల బలంతో గెలవాలి. అందుకని ఆలస్యం అవుతుంది. అందువలన వాడు గెలిచాడు, వీడు గెలిచాడు, మంచుకొండ లాంటి చోటుకు వచ్చి ఇంకో చోటుకు వచ్చి ఇంకో చోటుకు వచ్చి చేస్తే మన పిల్లలే, మన పార్టీ వాళ్ళే అందులో ఉన్నారు.
ఒకప్పుడు కమ్యూనిస్టులే ఇప్పుడు ఆయా పార్టీలో ఉన్నారు. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, తిరిగి మళ్ళీ మొదలు పెట్టండి. ఖమ్మం ప్రాంతానికి నేను కోరుతున్నాను. ఖమ్మం ప్రాంతం అంటే ఇది పోరాటాల గడ్డ, త్యాగాల గడ్డ, అనేక ఉద్యమాల గడ్డ ఇది ఖమ్మం. ఖమ్మం అంటేనే ఒకప్పుడు భారతదేశ చరిత్రలో, భారతదేశ మ్యాప్లో, కమ్యూనిస్టు మ్యాప్లో ఖమ్మం జిల్లా సెంటర్ పాయింట్లో ఉండేది. ఇవాళ దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ ఖమ్మం గడ్డ పైన ఉంది. ఖమ్మం తాలూకా, పాత తాలూకా పైన ఉన్న ప్రతి ఒక్క కమ్యూనిస్ట్ కార్యకర్త పైన ఉంది. ప్రతి ప్రాంతంలో కమ్యూనిస్టులు ఉద్యమంలో ఒకప్పుడు పనిచేసిన వాళ్ళని తిరిగి మళ్ళీ ఆకట్టుకోవడమా, లేకపోతే కొత్త వాళ్ళని తయారు చేయటమా, కొత్త తరాన్ని తయారు చేయటమా, ఇవన్నీ ఆలోచన చేసి మనం పార్టీని మరింత బతికించుకుందాం. ఇప్పుడు మన ముందు ఉన్నటువంటి కార్యకర్తవ్యాలు, శాఖ మహాసభలు, అలాగే మండల మహాసభలు, ఇవన్నీ బాగా మంచి ఉత్సాహంగా జరపండి. ఆ తర్వాత మన 100 ఏళ్ల పండుగ కూడా అయిపోయింది రాష్ట్ర మహాసభ తర్వాత. ఈ లోపే ఒకవేళ ఎన్నికలు వచ్చినాయనుకోండి, సిద్ధంగా ఉండండి. వాళ్ళ కాళ్ళు వీళ్ళు కాళ్ళు పట్టుకోవద్దు. నేను అంటున్నా, ఇది సభాముఖంగానే అంటున్నా. ఈ కాంగ్రెస్ వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నా. మేము లేకుండా ఒక ఆయన ఎవరో చెప్తారు, మొత్తం మా వల్లనే 10కి 10 కాంగ్రెస్ గెలిచింది, వాళ్ళ వల్లనే సిపిఐ కూడా గెలిచింది, నల్గొండ మొత్తం కాంగ్రెస్ గెలిచింది. నేను అడుగుతున్నా, కాంగ్రెస్ మిత్రులు నేను అడుగుతున్నా, మీరంటే మాకేం ద్వేషం కాదు, కానీ కమ్యూనిస్టులు ఉన్నారు ఇక్కడ. కమ్యూనిస్టులు లేకుండా బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, టీడీపీ అయినా సరే కమ్యూనిస్టులు లేకుండా ఒంటరిగా 10కి 10 ఎవడన్నా గెలుస్తాడేమో నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఎవ్వరు గెలవలేరు, ఎవ్వరు గెలవలేరు. పాలేరు మేము లేకుండా గెలుస్తారా మీరు? ఖమ్మం మేము లేకుండా గెలుస్తారా మీరు? వైరా మేము లేకుండా గెలుస్తారా? మధిర మేము లేకుండా గెలుస్తారా? ఇంకా అన్ని చోట్ల మణుగూరు కానీ, పెరబాగ్ కానీ, ఎక్కడైనా ఎక్కడో ఏదైనా ఒకటి రెండేమన్నా లేకపోతే గెలవచ్చేమో. కానీ నల్లగొండ అయినా, మనమైనా, కరీంనగర్ అయినా, బొగ్గు కాని ప్రాంతాల్లో అయినా మర్చిపోవద్దు. కమ్యూనిస్టులు మర్చిపోతే మీరు మర్చిపోవటమే మాకు మంచిది. మీరు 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 మర్చిపోవటమే మమ్మల్ని మంచిది. మమ్మల్ని కమ్యూనిస్టులు ఏముందలే అనండి, ఇంకా ఇంకా అనండి, ఇంకా అనండి, అంతా మేమే అనండి. అప్పుడు మాలో దాగి ఉన్నటువంటి నిద్రపోతున్న పౌరుషాన్ని రేపెత్తినట్లయితే నిద్రాణమైన ఉన్నటువంటి పౌరుషం పౌరుషాగ్నిగా మారుతుంది. కమ్యూనిస్టులుగా మేమేంటో చూపెడతాం. ఇదే మా గిరిప్రసాద్ గారికి మేము ఇచ్చే నివాళి అని చెప్పి నేను తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.